నమస్కారం. శ్రీలలిత సహస్రనామ స్తోత్రంలోని ప్రతి నామం ఒక మంత్రం, ఒక అద్భుతం, ఒక అనంతమైన సౌందర్య సాగరం. కాని కొన్ని నామాలు ఆ సాగరంలో మన ప్రయాణానికి దిశను నిర్దేశించే దీపస్తంభాల్లాంటివి. అటువంటిదే 55వ నామమైన సుమేరు మధ్య శృంగస్థ. ఈ నామానికి ముందు వరకు వాగ్దేవతలు అమ్మవారి భౌతిక సౌందర్యాన్ని, ఆ కేశాది పాదాంత వర్ణన చేశారు. శివుని ఒడిలో కూర్చున్న రూపాన్ని మనస్సు నిండా నింపుకున్నారు. కాని ఈ నామంతో ఆ రూపధ్యానం నుండి ఆమె కొలువుదీరిన విశ్వ సామ్రాజ్యంలోకి మనం అడుగుపెడుతున్నాము. ఇది ఒక అందమైన చిత్రాన్ని చూడటం కాదు, ఆ చిత్రంలోని అద్భుతమైన కోటలోకి స్వయంగా ప్రవేశించటం లాంటిది.
ఖచ్చితంగా మీరు చెప్పింది చాలా నిజం. ఇది కేవలం చిరునామా మార్పు కాదు, ఇది దర్శనంలో మార్పు. అమ్మవారి రూపాన్ని ఆస్వాదించిన భక్తుడు ఇప్పుడు ఆమె కొలువుదీరిన సామ్రాజ్యంలోకి, ఆమె చైతన్య కేంద్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది రూపం నుండి తత్వంలోకి చేసే ప్రయాణమన్నమాట. ఈరోజు మన విశ్లేషణలో ఈ ఒక్క నామంలో దాగి ఉన్న శబ్దార్థ, పౌరాణిక, వాస్తు, ఇంకా యోగశాస్త్ర రహస్యాలను కూడా లోతుగా పరిశీలిద్దాం. అమ్మవారి విశ్వ సామ్రాజ్యం యొక్క కేంద్ర బిందువును, ఆ కేంద్రమే మనలో ఎలా ప్రతిబింబిస్తుందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. సరే, అయితే దీనిని విడమరచి చూద్దాం. సుమేరు మధ్య శృంగస్థ. ఈ నామంలోనే ఒక సంపూర్ణమైన చిత్రం కనిపిస్తోంది. ఇందులో ఉన్న 4 పదాలను విశ్లేషిస్తే మనకు ఎలాంటి లోతైన అర్థాలు స్ఫురిస్తాయి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఈ నామంలోని ప్రతి అక్షరం ఒక తాత్విక రహస్యాన్ని ఆవిష్కరిస్తుంది. మొదటగా సుమేరు. మేరు అంటే విశ్వానికి కేంద్రమైన పర్వతం, సమస్త లోకాలకు ఆధారం. దానికి ముందున్న సు అనే ఉపసర్గ, దానికి మూడు అద్భుతమైన అర్థాలున్నాయి. ఒకటి శ్రేష్టమైన, రెండు శుభప్రదమైన, మూడు బంగారు. అంటే ఇది రాళ్లతో చేసిన పర్వతం కాదు, ఇది బంగారు కాంతులతో వెలిగే రత్నమయ పర్వతం. శాశ్వత సత్యానికి, చైతన్యానికి అది ప్రతీక.
ఓ
అవును. తరువాత మధ్య అంటే కేంద్రం, నడిమి భాగం. ఇది కేవలం భౌగోళిక కేంద్రం కాదు, ఇది సమస్త శక్తులకు మూలమైన కేంద్రం. సమతుల్యతకు, విశ్వనాభిస్థానానికి ఇది సంకేతం.
మూడవది శృంగ.
అంటే శిఖరం, అత్యున్నతమైన అగ్రభాగం. ఇది చేరుకోవడానికి సాధ్యం కాని అత్యున్నత స్థితిని సూచిస్తుంది.
మరియు చివరిగా స్థా.
అవును, స్థా ఈ ధాతువుకు శాశ్వతంగా నివసించడం అని అర్థం. అమ్మవారు అక్కడ తాత్కాలికంగా విడిది చేయలేదు. ఆమె అక్కడ సర్వలోక సామ్రాజ్ఞిగా, శాశ్వత చైతన్య స్వరూపిణిగా కొలువైయున్నారు.
అద్భుతం! అంటే ఇది కేవలం ఆమె ఎక్కడున్నారో చెప్పడం లేదు, ఆమె తత్వమేమిటో కూడా వివరిస్తోందన్నమాట. ఆమె శాశ్వతమైనది, కేంద్రమైనది, అత్యున్నతమైనది అని ఈ ఒక్క నామమే చెబుతోంది. సమస్త విశ్వానికి కేంద్రమైన బంగారు కాంతులతో వెలిగే సుమేరు పర్వతం యొక్క అత్యున్నతమైన మధ్య శిఖరంపై శాశ్వతంగా నివసించే తల్లి అని పూర్తి అర్థం వస్తుంది. మరి ఈ పురాణాల ప్రకారం ఈ సుమేరు పర్వతం నిర్మాణం వెనుక కథ ఏమిటి? ఎందుకు అంతటి అద్భుతమైన నివాసాన్ని నిర్మించాల్సి వచ్చింది?
దీని వెనక ఒక గొప్ప కథ ఉంది. భండాసురుడు అనే అజ్ఞాన స్వరూపుడైన రాక్షసుడిని సంహరించిన తరువాత లోకాలన్నీ శాంతించాయి, ధర్మం పునఃస్థాపించబడింది. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇతర దేవతలు కలిసి ఆలోచించారు. సృష్టిని రక్షించిన ఆ పరాశక్తికి ఒక శాశ్వతమైన దివ్యమైన నివాసాన్ని నిర్మించి ఆమెను అక్కడ సామ్రాజ్ఞిగా పట్టాభిషిక్తురాలిని చెయ్యాలని సంకల్పించారు. అప్పుడు వారు దేవశిల్పి విశ్వకర్మను, అసురశిల్పి మయుడిని పిలిచారు.
ఇద్దర్నీనా?
అవును, ఇద్దరిని. మేరు పర్వత శిఖరంపై ఇంతకు ముందెన్నడూ చూడని ఒక అద్భుత నగరాన్ని నిర్మించమని ఆజ్ఞాపించారు. వారిద్దరూ కలిసి తమ సర్వకళా నైపుణ్యాలను ఉపయోగించి 14 లోకాలలోని సర్వ సౌందర్యాన్ని రంగరించి అత్యద్భుతంగా నిర్మించిందే శ్రీపురం లేదా శ్రీనగరం. ఆ నగరంలో కొలువైయున్నందునే ఆమెకు శ్రీమన్నగర నాయిక అనే పేరు కూడా వచ్చింది.
ఈ పర్వతం కేవలం ఒక భౌగోళిక ప్రదేశం కాదని, విశ్వానికి ఒక ఆధారం, ఒక స్తంభం వంటిదని నేను చదివాను. దీని గురించి ఇంకా వివరించగలరా?
అవును, పురాణాలు దీనిని యాక్సిస్ ముండి అంటాయి, అంటే విశ్వాక్షం. ఈ పర్వతపు ఎత్తును భూమి నుండి స్వర్గం వరకు వ్యాపించిందని వర్ణిస్తాయి. ఇది కేవలం ఒక కొలత కాదు, ఇది భౌతిక ప్రపంచాన్ని దివ్యలోకాలతో కలిపే ఒక ఆధ్యాత్మిక వారధి అని చెప్పడానికి సంకేతమన్నమాట. భూమిపై ఉన్న జీవుల కర్మఫలాలను, ప్రార్థనలను దేవతలకు చేరవేసే మార్గం ఇదేనని నమ్మకం. అంతేకాదు, దీని నాలుగు దిక్కులు నాలుగు వేరువేరు రత్నాలతో నిర్మించబడ్డాయని వర్ణన. తూర్పున సూర్యకాంతిని ప్రతిబింబించే స్ఫటికం, దక్షిణాన ఇంద్రనీలమణి కాంతులతో వైడూర్యం.
పడమరన పద్మరాగం, ఉత్తరాన బంగారం.
ఖచ్చితంగా. అందుకే ఆ పర్వతం సదా దివ్యకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది.
ఇక్కడే నాకొక ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తుతోంది. మధ్య శిఖరం అంటున్నారు. అంటే వేరే శిఖరాలు కూడా ఉన్నాయా? ఆ మధ్యలో ఉండటంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఇది కేవలం మూడు శిఖరాల మధ్య ఉన్న నాలుగో శిఖరమేనా? లేక దీని వెనక లోతైన తాత్వికత ఏమైనా ఉందా?
ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది.
శ్రీ లలితా సహస్రనామంపై వ్రాయబడిన అత్యంత ప్రామాణికమైన వ్యాఖ్యానంగా భావించే భాస్కరరాయల వారి సౌభాగ్య భాస్కర భాష్యం ప్రకారం మేరు పర్వతంపై ప్రధానంగా మూడు శిఖరాలు ఉన్నాయి. అవి త్రిమూర్తుల నివాసాలు. ఒకటి బ్రహ్మలోకం, మరొకటి విష్ణులోకం మరియు మూడవది శివలోకం. ఇవి సృష్టి, స్థితి, లయలకు, అలాగే సత్వ, రజో, తమో గుణాలకు కూడా ప్రతీకలు.
అయితే అమ్మవారి నివాసం?
అదే ఈ మూడింటి మధ్యలో, వాటికంటే ఎత్తులో, వాటిని అధిగమించిన నాల్గవ శిఖరం ఒకటుంది. అదే మధ్యశృంగం. త్రిమూర్తుల శక్తికి కూడా అందని, వాటన్నిటినీ నియంత్రించే మూలశక్తి నివాసమది.
అంటే ఇది ఒక భౌతికమైన ప్రదేశం కంటే ఒక తాత్వికమైన స్థాయిని, ఒక ఉన్నతమైన చైతన్య స్థితిని సూచిస్తోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది జాగ్రత్ అంటే మెలకువ, స్వప్న అంటే కల, సుషుప్తి అంటే గాఢనిద్ర. ఈ మూడు చైతన్య స్థితులకు అతీతమైన తురీయ స్థితికి సంకేతం. ఆ తురీయ స్థితిలోనే లలితా పరమేశ్వరి కొలువయుంటుంది. అందుకే త్రిమూర్తులు సైతం ఆమెను ఆరాధిస్తారు. ఎందుకంటే ఆమె వారి శక్తులకు ఆధారం కాని వారికి అతీతమైనది. ఆమె ఆజ్ఞలేనిదే బ్రహ్మ సృష్టించలేడు, విష్ణువు పాలించలేడు, శివుడు లయం చేయలేడు.
అద్భుతం! ఇప్పుడు ఆ పర్వత శిఖరం నుండి నగరంలోకి ప్రవేశిద్దాం. శ్రీపురం నిర్మాణం గురించి చాలా అద్భుతమైన వర్ణనలున్నాయి. ఈ కోటగోడల వెనుక దాగి ఉన్న రహస్యాలేంటి? అవి కేవలం రక్షణ కోసం కట్టిన గోడలేనా?
కాదు, అవి కేవలం గోడలు కావు. అవి సాధకుడు దాటాల్సిన చైతన్యపు పొరలు. శ్రీపురం 7 లోహపు ప్రాకారాలతో, అంటే కోటగోడలతో, ఆ తర్వాత నవరత్న ప్రాకారాలతో నిర్మితమయ్యుంది. ప్రతి ప్రాకారం ఒక యోజనం ఎత్తులో ఉంటుంది. ఈ ప్రయాణం ఇనుముతో మొదలవుతుంది. అది మనలోని తమస్సు, జడత్వానికి, అజ్ఞానానికి ప్రతీక.
ఓ!
దాన్ని దాటిన సాధకుడు కంచు, రాగి ప్రాకారాలకు చేరుతాడు. రాగి ప్రాకారం రజోగుణానికి, అంటే తీవ్రమైన కోరికలకు, ఆశలకు సంకేతం. అందుకే అక్కడ కోరికలు తీర్చే కల్పవృక్షవనం ఉంటుంది.
అంటే ప్రతి ప్రాకారం దాటుకుంటూ వెళ్లడం ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలా ఉందన్నమాట. ఒక్కో గుణాన్ని, ఒక్కో పొరను ఛేదించుకుంటూ ముందుకు సాగడం.
అవును. ఇక్కడ గమనించాల్సిన ఒక అద్భుతమైన విషయమేమిటంటే, ఆ తర్వాత వచ్చేది సీసపు ప్రాకారం. ఇక్కడ సంతానాన్ని ప్రసాదించే సంతాన వృక్షవనం ఉంటుంది. ఇది ప్రాపంచిక బంధాలకు, సంతానంపై మమకారానికి ప్రతీక. ఆ తర్వాత ఇత్తడి, పంచలోహాలు, వెండి ప్రాకారాలు వస్తాయి. వెండి ప్రాకారంలో పారిజాతవనం ఉంటుంది. ఇది మానసిక ఆహ్లాదాన్ని, సూక్ష్మమైన ఆనందాలను సూచిస్తుంది.
ఈ ప్రాకారాలన్నీ దాటిన తర్వాత సాధకుడు చివరికి శుద్ధసత్వ స్వరూపమైన ఎనిమిదవదైన బంగారు ప్రాకారాన్ని చేరుకుంటాడు. ఇక్కడే అమ్మవారికి అత్యంత ఇష్టమైన జ్ఞానపరిమళాలను వెదజల్లే కదంబవనం ఉంది. ఈ ప్రయాణమే జీవుడి ఆధ్యాత్మిక పరిణామక్రమం.
ఈ ప్రాకారాలను దాటుకుని వెళ్లడమంటే మనలోని వివిధ గుణాలను, కోరికలను, బంధాలను అధిగమించి శుద్ధమైన చైతన్యం వైపు ప్రయాణించడంలాగా ఉంది.